వందనాలు అంకుల్.
వందనాలు రాజు.
ఆ, నా ఇది కాదు. నా ప్రశ్న ఏంటంటే అంకుల్, నిత్యత్వంలో ఉన్న ముగ్గురు వ్యక్తులకి లేకపోతే దేవత్వంలో ఉన్న ముగ్గురు వ్యక్తుల్లో యేసుక్రీస్తుకి అలాగే తండ్రి అయిన దేవునికి తండ్రి కుమార సంబంధం ఎలా ఏర్పడింది? అది నిత్యత్వంలో నుంచి ఉందా లేకపోతే భూమి స్థాపింపబడి నుంచి ఉందా అని.
ఓకే, సహోదరులు అడిగిన ప్రశ్న ఏంటంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. బైబిల్లో మనం చూసేటప్పుడు ఈ రిలేషన్ అనేటువంటిది, తండ్రి ఈ కుమారుడు అనేటువంటి రిలేషను నిత్యత్వంలో నుంచి ఉందా లేదా భూమి మీదకు వచ్చిన తర్వాత ఈ రిలేషన్ అనేటువంటిది ప్రారంభమైందా అనేటువంటి దాని గురించి అడిగారనమాట. మనం బైబిల్ని చదివేటప్పుడు ఇంతకు ముందు కూడా ప్రశ్నలో చూసాము, కొందరు అనుకునేటట్లుగా క్రీస్తు ప్రభుని తండ్రి ఆయన పుట్టించాడు కాబట్టి ఆయన తండ్రి అవ్వలేదు. ఎందుకంటే దేవుడు అంటేనే స్వయంభవుడు, తండ్రి ఎలా స్వయంభవుడో క్రీస్తు అలానే స్వయంభవుడు. కాబట్టి ఒక విషయం మనకు అర్థమైపోయింది, క్రీస్తు తండ్రి వలన జన్మించినటువంటి వాడు కాదు, ఉద్భవించినటువంటి వాడు కాదు. బైబిల్లో దేవుడు అనటాన్ని బట్టి దేవుడు అంటే స్వయంభవుడు. కాబట్టి తండ్రి ఎలా స్వయంభవుడో క్రీస్తు అలా స్వయంభవుడు, పరిశుద్ధాత్ముడు కూడా అలా స్వయంభవుడు. కాబట్టి పుట్టించలేదు. మనం అనుకునేది ఏంటంటే లోకంలో తల్లిదండ్రులు జన్మనివ్వటాన్ని బట్టి తండ్రి అని అంటాం. కాబట్టి అలా జన్మనివ్వటాన్ని బట్టి వచ్చినటువంటిది కాదు. కొందరు వాదిస్తూ ఉంటారు కానీ, అంటే వాళ్ళు సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం చూపిస్తూ ఉంటారు, అది పూర్తిగా డిఫరెంట్ కాంటెక్స్ట్, అది జ్ఞానాన్ని గురించి మాట్లాడింది కానీ అది క్రీస్తు ప్రభుని గురించి మాట్లాడింది కాదు. మరి అలా అయితే ఈ రిలేషన్ అనేటువంటిది ఏమిటి అంటే మనకు అర్థం కావటం కొరకు ఆయన చెప్పినటువంటి రిలేషన్, అది మనకు అర్థం కావటం కొరకు. ఇక ఈ రిలేషన్ అనేటువంటిది పరలోకంలో ఉన్నప్పటి నుంచే ప్రారంభమైందా, భూమి మీద ఉన్నప్పుడు అది ప్రారంభమైందా అని చెప్పేసి అంటే బైబిల్లో మనం గమనించినట్లయితే క్రొత్త నిబంధనలో కనుక చూసినట్లయితే ఈయన నా ప్రియ కుమారుడు అని చెప్పేసి అంటూ ఉంటాడు, ధారాళంగా మనకు కనబడుతూ ఉంటుంది. అయితే పాత నిబంధన గ్రంథంలో కనుక మనం వెళ్ళి చూసినట్లయితే దాని మీద ఒక అధ్యయనం చేయండి. ఇందాకడే నేను చెప్పాను, పాత నిబంధన గ్రంథంలో క్రీస్తు యొక్క రిలేషన్ ఏమిటి, ఆయన యెహోవా దూతగా ప్రత్యక్షమయ్యాడు. క్రొత్త నిబంధనలో అయితే కుమారుడు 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 కనబడతాడు, కానీ పాత నిబంధనలో అయితే యెహోవా దూతగా ప్రత్యక్షమయ్యాడు. అట్లా దూతగా ప్రత్యక్షమయ్యాడని ఆయన మిగిలిన దూతల్లో ఒకడు అనటానికి లేదు. మిగిలిన దూతల్లో ఒక సాధారణమైన దూత అంటే ఆ కార్యం కొరకు ఆయన వచ్చాడు. అలాగనే క్రొత్త నిబంధనలో మనం గమనించినప్పుడు కుమారుడు ఈయన నా ప్రియ కుమారుడు అని చెప్పేసి అన్నప్పుడు అది పుట్టడం ద్వారా వచ్చినటువంటి రిలేషను కానే కాదు. మరి ఎప్పుడు ప్రారంభమైంది అంటే క్రొత్త నిబంధనకు మనము మొత్తం కూడా చూస్తాము, దానికి ముందుగానే మనం గమనిస్తూ ఉంటాం. ఇక పరలోకంలో ఉన్నప్పుడే ఆ రిలేషన్ ప్రారంభమైందా అంటే పరలోకంలో ఉన్నప్పుడు రిలేషన్ ప్రారంభమైంది ఎస్ అంటే దానికి ఆధారం చూపించాలి, నో అంటే దానికి ఆధారం చూపించాలి. అక్కడ ఉన్న రిలేషన్ గురించి మనకేం చెప్పలేదు. ఎందుకంటే క్రీస్తు ప్రభు యొక్క అధ్యయనం పాత నిబంధన నుంచి చదువుతాం. పాత నిబంధనలో క్రీస్తు కనబడతాడు, యెహోవా దూతగా మనకు కనబడుతూ ఉంటాడు. ఈ క్రొత్త నిబంధన దగ్గరకు వచ్చిన తర్వాత కుమారుడుగా కనబడుతూ ఉంటాడు.